ఏదో ఒక రోజు తమిళనాడుకు సీఎం కావటం నా కల అంటూ నటి trisha సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇటీవల trisha మాట్లాడిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ ఈ వీడియోలో ఏముందంటే, సామాజిక సమస్యలపై పోరాడుతూ ప్రజాసేవ చేయాలన్నది తన ఆలోచనని ఈ ఇంటర్వ్యూలో వెల్లడించింది trisha. ఇలా చేయాలంటే కేవలం రాజకీయాల వల్లే సాధ్యమని ఆమె అభిప్రాయపడింది. తనకు రాజకీయాల్లోకి వెళ్లాలనే ఆసక్తి చాలా ఉందన్న trisha ఏదో ఒక రోజు తమిళనాడుకి ముఖ్యమంత్రి కావాలనేది తన కోరికని చెప్పుకొచ్చింది. Trisha Comments చూస్తుంటే ఆమె వచ్చే ఎన్నికల టైం నాటికి రాజకీయాల్లోకి రావటం ఖాయంగానే కనిపిస్తుంది. విజయ్కి పోటీగా ఆమె రాజకీయాల్లోకి వస్తుందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక 2026 ఏప్రిల్ లేదా మే నెలలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే.